ఏంటో తెలుసుకోవచ్చు.
అవును. హ్మ్.
అక్కడ సచివాలయంలో తగలబడటం అనేటటువంటి కాన్సెప్ట్కి వచ్చేటప్పటికి మామూలుగా అయితే పేషీలో ప్రమాదం సంభవించింది అనుకోండి, నేను ఒప్పుకుంటా ఏదో సంథింగ్ చేశారు.
హ్మ్. అవును. అవును.
బ్యాటరీల దగ్గర దాంతో కుట్ర జరుగుతుందని నేను అనుకోను.
అవును. హ్మ్.
బ్యాటరీలు అనేటటువంటి సహజసిద్ధంగా తగలబడిన సందర్భాలు ఎన్నో చూసాం.
అవును. హ్మ్.
మన ఇళ్ళ దగ్గర తగలబడినటువంటి ఎన్నిసార్లు చూడలేదు, ఆఫీసుల దగ్గర కానీ అట్లాంటివి.
హ్మ్. హ్మ్. అవును.
వాటి మనకు అనుభవం ఉంది కాబట్టి మనం మాట్లాడతాం దాంట్లో.
అవును. అవును. హ్మ్.
ఈ అనుభవం లేనోడు ఏదో ఒక కాలక్షేపం కావాలి ఇవాళ అన్నటువంటి వాడు అది మాట్లాడుతూ ఉంటాడు.
హ్మ్.
స్వయంగా చంద్రబాబు గారు, నాకు అదే నిన్న ఆశ్చర్యం వేసింది, ఏ తొక్కలో ఒక ఫైర్ యాక్సిడెంట్ అది కూడా ఆ బ్యాటరీల రూమ్లో తగలబడిన దానికి హోంమంత్రి, ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ, డీజీపీ వెళ్ళి చూడడం ఏంది?
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళు ఖాళీగా ఉన్నారా లేకపోతే ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పాక నాకు అర్థమైంది సోషల్ మీడియాలో ఇట్టాగ వచ్చిందని. నాకేం సోషల్ మీడియాలో తక్కువ ఇన్వాల్వ్ అవుతాను అందువల్ల తెలియలే.
మళ్ళీ దాని మీద ఫైర్ ఆడిట్ అదే అదే. హ్మ్. లేదు, వెంటనే టూ అవర్స్‌కి వచ్చింది. నిన్న అసలు నిన్న ఏంటి, నిన్న పొద్దున్నే వచ్చేసింది. అది నిన్న రాగానే.
అదే
నిన్న మనకి మనం డిబేట్ పెట్టలేదు కదా, కుదరలేదు. అంటే ఓకే ఓకే అన్ని కోణాల్లోనూ దీనికి సంబంధించి ఆ, విచారణ చేయాలనుకోవడం ఒక ఎత్తు అయితే, ఫైర్ ఆడిట్ చేయిస్తారు దీని మీద అని కూడా అనిత గారు చెప్పారట నిన్న ఒక రకంగా. అంటే fire audit
audit, fire audit అంటే ఏముందండి, అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ఎంత వేగంగా స్పందించారు, దానికి ఏదో విచిత్రమైన పదాలు అయ్యి, అంతమించి ఏం లేదు.
ఉమ్, అవును.
దాని మీద రిపోర్ట్ ఇవ్వండి అంటాం కరెక్ట్గా చెప్పాలంటే.
ఉమ్, ఉమ్, అవును అవును.
దాంట్లో